నమస్తే, welcome to my channel Kitchen Queen by Juhi. Hello friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగానే ఉంటారు. మీ అందరికీ చాలా చాలా thank you నన్ను సపోర్ట్ చేయడానికి, నా ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్ రీచ్ అవ్వడానికి మీ అందరికీ చాలా చాలా thank you. ఇంకా లేట్గా బట్ అందరికీ happy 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 new year. నా పూజా రూమ్ టూర్ అయితే మీకు చాలా నచ్చింది. అయితే కొన్ని చేంజెస్ చేస్తున్నాను, అది మీతో ఈరోజు నేను షేర్ చేయబోతున్నాను. అలాగే పాకంతో పని లేకుండా laddu రెసిపీ కూడా నేను షేర్ చేయబోతున్నాను. అయితే makar sankranti వస్తుంది కదా, అయితే నేను ఇలా పూజా రూమ్ని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలా థర్మాకోల్ షీట్స్ ఉంటావు కదా, దాన్ని అయితే ఇలా కట్ చేసుకొని స్టెప్స్ ఉంటావు కదా మనకి పూజా గది కోసం, ఆ విధంగా అయితే క్రియేట్ చేయాలనుకుని నాకు ఎంత సైజులో కావాలి దానికి తగ్గట్టు అయితే నేను ఇలా కట్ చేసుకొని పరుచుకున్నాను. ఇంకా దానిపైన అయితే నేను ఇలాగా ఒక క్లాత్ కూడా నీట్గా పూజ గదికి ఇలా పరుచుకుంటున్నాను. కొంచెం నీట్గా సెట్ చేసుకుంటే ఇదొకటి మనకి ఒక స్టెప్ లాగా వచ్చింది. మీ దగ్గర వుడ్ పీసెస్ ఉంటే దాన్ని కూడా అలా చేసుకోవచ్చు. అయితే నేనైతే థర్మాకోల్తో ఇలా చేసుకొని నీట్గా పూజా మందిరంని అయితే ఇలా సర్దుకున్నాను. సర్దుకుంటే ఈసారి అయితే చాలా బాగా మంచి లుక్ వచ్చిందనమాట. అంతా స్టెప్స్ పైన ఇలా ఫొటోసు, ఇంకా ఈ దేవుళ్ళు విగ్రహాలు, పసుపు కుంకాలు ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. చూసారా, హైట్ కూడా 1 ఇంచ్ లాగా మనకి ఇంక్రీజ్ అయింది కాబట్టి చాలా బాగుంది. ఇంకా ఈ విధంగా పైన కృష్ణుడు, ఇంకా కింద ఆవు దూడ ఇలాగా అన్నీ అయితే నేను అరేంజ్ చేసుకున్నాను. ఈసారి ఇలా అరేంజ్ చేసుకోగానైతే పూజా రూమ్ లుక్ అయితే చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా గమనిస్తున్నారు కదా, చాలా చాలా అంటే చాలా బాగా లుక్ వచ్చింది. ఇంకా కొంచెం మనకి ప్రసాదం ప్లేట్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి స్పేస్ కూడా కొంచెం ఎక్కువగానే క్రియేట్ అయింది. ఇంకా దేవుళ్ళన్ని విగ్రహాలు కూడా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనము బెల్లం పాకంతో పని లేకుండా పల్లి ఇంకా నువ్వులతో అయితే మంచి laddu అయితే ప్రిపేర్ చేసుకుందామా. ఇక్కడైతే నేను 1 కప్ పల్లి తీసుకున్నాను. ఈ 1 కప్ పల్లీని అయితే నేను బాగా డ్రై రోస్ట్ చేసుకొని దాని తొక్కలైతే నేను తీసేసుకుంటాను. ఇంకా ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు పల్లి అయితే నేను 1 కప్ తీసుకున్నాను కదా, అంతే క్వాంటిటీలోనైతే నేను ఇక్కడ బెల్లం కూడా తీసుకుంటాను. అంటే బెల్లం ఇంకా పల్లి రెండు ఈక్వల్ అమౌంట్లో మనము తీసుకుంటే సరిపోతుంది. అయితే బెల్లంని ఈ విధంగా చాప్ చేసుకొని ఒక సైడ్లో పెట్టేస్తాను. అయితే చాలామందికి బెల్లం పాకం అయితే పర్ఫెక్ట్గా తీయడం రాదు. పర్ఫెక్ట్గా బెల్లం పాకం తీసినా సరే వేడివేడిగా లడ్డూలు అయితే చుట్టాలి కదా, చాలామంది అయితే వేడివేడిగా laddu చుట్టలేరు. దాంట్లో నేను కూడా ఒకదాన్ని. నేను కూడా వేడివేడిగా laddu అయితే చుట్టలేకపోతుంటాను కాబట్టి ప్లేట్లో అయితే పరిచేసుకుంటుంటాను. అయితే వాళ్ళకైతే ఈ laddu అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పల్లి కూడా బాగా డ్రై రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక ప్లేట్లో తీసుకొని చల్లారించుకుంటాను.
ఇప్పుడు ఈ కళాయిలోనే నేను 100 గ్రాములు అయితే ఇక్కడ నువ్వులైతే నేను తీసుకుంటాను. ఇది తెల్ల నువ్వులు. ఈ నువ్వుల్ని కూడా బాగా నేను డ్రై రోస్ట్ అయితే చేసుకుంటాను. అంటే ఈ నువ్వులు కలర్ చేంజ్ అయ్యే వరకు మనమైతే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, నువ్వులైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా చల్లారించుకుందాం. ఇక్కడ గుర్తుపట్టారా ఈవిడెవరు? ఈవిడ మా అమ్మమ్మ. మా అమ్మమ్మ అయితే చక్కగా ఫల్లి అయితే చల్లారిపోయింది కదా, దానికైతే తొక్కలైతే నీట్గా చూసారా ఎంత బాగా తీసేసి అయితే నాకు ఇచ్చారు. ఇప్పుడైతే నేను ఈ ఫల్లి అయితే దీన్నైతే నేను మిక్సీ జార్లో వేసుకుని బాగా పౌడర్ కాకుండా కొంచెం బరగ్గా నేనైతే దీన్ని గ్రైండ్ అయితే చేసుకుంటాను. ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేను ఈ బెల్లం తురిమేసుకున్నాం కదా, ఈ బెల్లంని కూడా వేసుకొని ఒకసారి బాగా ఆన్ చేసుకుంటే, గ్రైండ్ చేసుకుంటే ఈ ఫల్లి ఇంకా బెల్లం రెండు బాగా కలిసిపోతుంది. అప్పటి వరకు అయితే మనము దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నాకు కొంచెం హెల్త్ బాగలేకపోయింది. నాకు లెఫ్ట్ షోల్డర్లో లాస్ట్ 6 మంత్ నుంచి అయితే కొంచెం ప్రాబ్లం వచ్చింది. కాబట్టి మా అమ్మమ్మ అయితే మొన్న చాలా నాకు బాగలేకపోతే ఒక 2-3 డేస్ అవుతుంది మా అమ్మమ్మ వచ్చింది. అయితే ఈ ఏజ్లో కూడా వాళ్ళు మన కింద చేస్తున్నారు అనుకోనంటే చాలా గ్రేట్. ఆ ఏజ్లో మన మస్తుడికి ఏమవుతామో తెలియదు, కానీ ఇప్పటి వరకు పాపము మన గ్రాండ్ పేరెంట్స్ అయితే మన కింద చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇదైతే బాగా ఫైన్ పౌడర్ అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. దాంట్లోనే ఈ రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అయితే ఇలాగా బాగా మిక్స్ చేసుకుందాం. అంతే ఈ నువ్వులు, ఈ బెల్లం, ఈ పల్లి పౌడర్ ఇవన్నీ బాగా కలిసిపోవాలి. ఆ విధంగా అయితే బాగా మనము మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని జస్ట్ ఇలా లడ్డూలాగా ఉండలు చుట్టుకుంటే అయితే మనకి సరిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా అయితే ఇక్కడ laddu అయితే క్రియేట్ అయిపోతుంది. బెల్లం పాకంతో మనకి పని లేకుండా అయితే ఈ విధంగా మనము laddu అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనము laddu చుట్టుకుంటే సరిపోతుంది. చూసారా, 100 గ్రాముల నువ్వులు ఇంకా ఒక కప్ పల్లీతో అయితే మనము ఇన్ని లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మీకు ఏ సైజులో కావాలి ఆ సైజులో అయితే laddu చుట్టుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం, అంటే పెద్దది కాదు మరీ చిన్నది కాదు, ఆ విధంగా అయితే నేను చుట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక స్టీల్ డబ్బాలోనైతే పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకుంటే పిల్లలకి కూడా తీసుకొని తినడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి మీరు కూడా ఈ laddu రెసిపీ అయితే ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో అయితే రెడీ అయిపోతుంది. మనకి సంక్రాంతిలో బోల్డ్ పనులు ఉంటాయి కదా, ఆ పనుల్లో అయితే చాలా సింపుల్గా ఒక 15 మినిట్స్లో అయితే మనము ఈ లడ్డూని అయితే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండో స్నాక్ అనేది నేను ఇక్కడ అటుకులు ముడి మిక్చర్ చేసుకున్నాను. ఈ రెసిపీది వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసే ఉన్నాను నా ఛానల్లో. అయితే ఒకసారి నేను దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా ఒకసారి చూడండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అయితే ఈ సంక్రాంతికి అయితే నా పిండి వంటలు స్టార్ట్ అయిపోయింది ఈ రెండు రెసిపీతోటి. మిగతా రెసిపీ కూడా నేను త్వరలో మీతో షేర్ చేస్తాను, అది కూడా చూడండి తప్పకుండా. ఇంకా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.